ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోగా మిగిలిన వాళ్ళందరూ ఇక్కడే పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఇక్కడే ఉండిపోయారు. అంతవరకు మొత్తం భారతదేశంలో ఉన్న విదేశస్తులు, భారతదేశం అంటే మన ఈ సనాతన ధర్మానికి భిన్నంగా జీవిస్తున్న వాళ్ళందరూ ఏమనుకున్నారంటే, మనం ఎనిమిది వందల తొమ్మిది వందల సంవత్సరాలుగా ఈ భారతదేశంలోనే ఉంటున్నాం కాబట్టి ఇది మనది, ఇది మన హక్కు అని వాళ్ళందరూ భావిస్తూ ఉండిన వాళ్ళకి పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం విభాగం అయిపోయి భారత్ అనే ఒక భూభాగం వచ్చి పాకిస్తాన్ వేరుగా వెళ్ళిన తర్వాత, అయ్యో మేము ఇలా అనుకోలేదు, మొత్తం ఇస్లాం దేశమే అయిపోతుందని అనుకున్నాం కదా, మరి ఎందుకు మనం విడిపోయింది, అయ్యో మనం చాలా తప్పు చేశామనే భావన పంతొమ్మిది వందల నలభై ఏడులో వాళ్ళ మనసులోకి ఎక్కింది. ఆ రోజు ఆలోచించారు, మనం ఎనిమిది వందల సంవత్సరాలు ఇక్కడ రాజ్యం చేసినా కూడా ఈ భారతదేశాన్ని పూర్తిగా మనం తీసుకోలేకపోయాం కాబట్టి మనం ఇప్పటి నుంచి మరింత నిబద్ధతతో, మరింత మన యొక్క మతం యొక్క ప్రచారాన్ని బలవత్తరంగా చేసుకుంటూ రాబోయే నూరు సంవత్సరాల లోపల మళ్ళీ దీన్ని ఇస్లామిక్ రాజ్యంగా మార్చుకోవడానికి మనం చేయవలసిన ప్రయత్నాలు ఉన్నాయని చెప్పి ఆ రోజే వాళ్ళు దీక్ష తీసుకొని పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఈ రోజు దాకా వాళ్ళ యొక్క కార్యక్రమంలో, వాళ్ళ యొక్క మత దీక్షలో, వాళ్ళ యొక్క మత సాంప్రదాయాల పట్ల మరింత కమిటెడ్గా ఈ భారతదేశంలో పనిచేస్తున్నారు. కాబట్టి ఈరోజు సమాజంలో పరిస్థితులు చాలా భిన్నంగా ఉన్నాయి. మన ఒక వేదిక మీద మన ఇంతకుముందు సిబిఐ జాయింట్ డైరెక్టర్గా పనిచేసిన మన ఒక వారు ఉన్నారు, డైరెక్టర్గా పనిచేసిన వారి పేరు లక్ష్మీనారాయణ గారు. వారు ఒక వేదిక మీద చెప్తున్నారు, అయ్యా మీరందరూ ఒక విషయం గుర్తించడం లేదు, ఇప్పుడు డీప్ స్టేట్ అంటే చాలా లోతైన రాజ్యం, అది తెలుగులోకి తర్జుమా, కానీ పదం అయితే డీప్ స్టేట్ అంటే నాలుగు డిఈఈపి డీప్, ఎస్టీఏటిఏ స్టేట్. ఈ డీప్ స్టేట్ అనే ఒక కుట్ర ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ఈ డీప్ స్టేట్ యొక్క లక్ష్యం ఏమిటి? ఇది మీరందరూ అర్థం చేసుకున్నారా? మనమందరం కంఫర్టబుల్గా చాలా చాలా హాయిగా ఉన్నాను, నాకు చాలా ఆస్తులు ఉన్నాయి, బ్రహ్మాండంగా నా కొడుకు అమెరికాలో చదువుతున్నాడు, ఆస్ట్రేలియా చదువుతున్నాడు, కెనడాలో ఉన్నాడు, నా కూతురు బ్యాంక్ బ్యాలెన్స్ ఒక లక్ష డాలర్లు ఉన్నాయని అనుకుంటున్న అందరూ ఒకసారి ఆలోచించండి అని చెప్పారు. ఈ డీప్ స్టేట్ ఏం ఆలోచిస్తుంది? డీప్ స్టేట్ ఏం ఆలోచిస్తుందంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏదైతే మనం మిస్ అయిపోయామో, మనది ఇస్లామిక్ రాజ్యం అవుతుందనుకున్నది కాకుండా భాగం విడిపోయిందో, ఆ మిగిలిన భాగం కూడా మనం రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి దాన్ని తీసుకోవాలి అంటే ఈ డీప్ స్టేట్ ఆ యొక్క లక్ష్యాన్ని పూర్తి చేయడానికి వెనక నుంచి కుట్రలు చేస్తూ ఉంది. మీరందరూ అర్థం చేసుకోవడం లేదు. కాబట్టి రెండు వేల నలభై ఏడుకి మీరు జాగ్రత్తగా లేకపోతే ఓ హిందువులారా, మళ్ళీ మీ భారతదేశం విడిపోతుంది అన్న విషయాన్ని మీరందరూ గుర్తించండి అని చెప్పి వారు వేదిక మీద చెప్పారు. మనందరికీ ఎక్కుతుందా అసలు ఇది? రెండు వేల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి వాళ్ళేమో ఆలోచన ఏమో రెండు వేల నలభై ఏడుకి భారతదేశాన్ని ఎలాగైనా మనం ఇస్లామిక్ రాజ్యం చేసుకోవాలని ఆ రోజు నిర్ధారణ చేసుకున్న వాళ్ళు, మరి ఈరోజు మనకు డీప్ స్టేట్ గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం? మరి మనం అందరూ రెండు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి హిందువులు ఏం చేశారు, హిందువులు ఏం చేస్తున్నారు అంటే, హిందువులు అంతకుముందు ఒక ట్రాన్స్లో ఉన్నారు, అంటే ఒక మానసికమైన స్థితిలో ఉన్నారు. మనకు స్వాతంత్రం రాబోతుంది, ఇంకా స్వాతంత్రం వస్తే మనకంతా మనకంతా అంటే తివాచీలు పరిచినట్టుగానే జీవితం ఉంటుంది, కాబట్టి ఇంకా మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదని రెండు పంతొమ్మిది వందల నలభై ఏడులో హిందువులు చాలా చాలా ప్రశాంతంగా కూల్గా అయిపోయారు పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత. అందుకే ఒక స్వామీజీ వేదిక మీద మాట్లాడుతూ ఏం చెప్పారంటే, పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత హిందువులు ఒకే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నారు. యావత్ హిందూ దేశంలో ఉన్న దాదాపుగా హిందువులంతా, ఎవరో కొంతమంది తప్ప, ఏం పని చేస్తున్నారు హిందువులంతా? మనకు వేరే ధ్యేయం లేదు కాబట్టి స్వాతంత్రం అనుకున్నాం కదా, వచ్చేసింది కదా, ఇంకా మనకు ధ్యేయం ఏముంది, ఏం పనే లేదు కదా, మనం ఖాళీగా ఉన్నాం కదా, కాబట్టి ఏం చేయొచ్చు అంటే మనమందరం ఆస్తులు సంపాదించుకుందాం అని చెప్పి వాళ్ళు నిర్ణయం చేసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఈ రోజు దాకా హిందూ మొత్తం సమాజం అంతా ఆస్తులు కూడగట్టుకునే పనిలో పడిపోవడం వలన తన ధర్మం, తన దేశం, తన యొక్క జాగృతి, తన యొక్క సంస్కృతి మూలాలు, నాగరికత పూర్తిగా మర్చిపోవడం వల్ల ఈరోజు పిల్లలకు బొట్లు కానీ మొహం మీద, చేతులకు గాజులు కానీ, కనీసం అమ్మ అని నోటితో వాడి స్వభాషలో అనలేని దుస్థితి పిల్లలకు వచ్చింది అని చెప్పడానికి ఇది కారణమని తెలుసుకోవాలి మనందరం. మరి మన పిల్లల్ని స్వామీజీ ఎంతో ఆవేదన చెప్పారు, ఏ స్కూల్లో చదివించాలి మీ పిల్లల్ని? వాడు నిర్దాక్షిణ్యంగా మా స్కూల్లో బొట్టు తుడిపేస్తామని చెప్పి బొట్టు తుడిపేస్తే ఇంటికి వచ్చిన తర్వాత పర్లేదులేమ్మా, నేను ఇంట్లో పర్లేదు, మన ఇంటి వరకు పెట్టుకో, బయట పెట్టుకోకపోయినా పర్లేదని చెప్పే తల్లిదండ్రులు సిగ్గుపడాలా అక్కరలేదా? తల్లిదండ్రులకి మన భాష, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల మీద మన ప్రతి ఇంటిలో కూడా ఒక సీతారామ కళ్యాణం ఫోటో పెట్టుకొని ఉంటాం కదా మనం. సీతారాముల యొక్క వారి యొక్క ఆహార్యం ఎలా ఉందో చూసారా ఎప్పుడైనా? వారు ఎలాంటి దుస్తులు వేసుకున్నారు, ఎలా కూర్చొని ఉన్నారు, వాళ్ళ యొక్క ఆహార్యంలో ముఖ కవళికల్లో అంత ప్రశాంతత, అంత పవిత్రత ఎక్కడి నుంచి వచ్చిందో ఎప్పుడైనా ఆలోచించామా? వారు చెప్పారు, స్వామి చెప్పారు, సహస్రారంలో ఇక్కడ కనిపించే ఈ బొట్టే శివుని యొక్క హాలాహలాన్ని కూడా నిలబెట్టగలిగిన శక్తి కలిగి ఉంది అని చెప్పి స్వామీజీ చెప్తున్నారు.
మరి మన బొట్టు తీసేస్తే సిగ్గుపడుతున్నామేంటి? మగవాళ్ళు ఎందుకు పెట్టుకోరు అసలు బొట్టు? ఏ సిగ్గుపడమా మనం ఎప్పుడు కూడా? మనం మనం పెట్టుకోవడానికి మన దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత బొట్టు ఇలా పెట్టుకొని దేవాలయం బయటకు వస్తున్నాయి తుడిచేసుకునే సిగ్గు శరము లేకుండా భావించబడే సమాజం ఎలా బాగుపడుతుంది? నా ధర్మాన్ని నేను పాటించడం అంటే ఇతరులకు వ్యతిరేకం ఎలా అవుతుంది? ఈ యొక్క అలక్ష్యం, ఈ యొక్క నిర్లక్ష్యం ఏ స్థాయికి వెళ్ళిందో ఈరోజు తమిళనాడులో ఒక తిరువరంపుండ్రం అనే ఒక దేవాలయంలో పంతొమ్మిది వందల ముప్పై ఏడు ముప్పై ఆరులోనే కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం కూడా ఒక ఆ దేవాలయం కొండ మీద ఉన్న ఈ యొక్క కుమారస్వామి యొక్క దేవాలయంలో ఉన్న జ్వాలని, దీపాన్ని వెలిగించటానికి అనుమతి లేని స్థితి ఈరోజు భారతదేశంలో మనకు వచ్చింది. మన దేశం, మన దేవాలయం, అది కోర్టు యొక్క ఆధారం కూడా ఉంది, కోర్టు యొక్క మనకు అనుమతి ఉన్నది. ఇప్పుడు మన హైకోర్టు జడ్జి గారు కోర్టుకు వెళ్ళినప్పుడు వారు స్వామినాథన్ గారనే ఒక జడ్జి గారు ఆర్డర్ ఇచ్చారు, అయ్యా ప్రభుత్వం వారు వాళ్ళకి అనుమతి ఉంది, ఇది చాలా సందర్భాలు చాలా సంవత్సరాలుగా ఈ యొక్క జ్వాల వెలిగించుకోవడం ఉన్నది, కింద మసీదు యొక్క దానికి ఎటువంటి అభ్యంతరం లేని విషయం. అయ్యా ఇక్కడ ముస్లిములు, క్రిస్టియన్లు, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా మాకే అభ్యంతరం లేదని అఫిడవిట్ రాసిచ్చారు, కాబట్టి అక్కడ దేవాలయంలో పైన ఆ జ్వాలను వెలిగించడానికి ఎటువంటి అభ్యంతరం ఉండదు, కాబట్టి ప్రభుత్వం మీరు దాన్ని వెలిగించడానికి వాళ్ళకి సహకరించండి అని చెప్పి డైరెక్షన్ కోర్టుకి ఇస్తే ఈరోజు జరుగుతున్న పరిస్థితి ఏమిటి? తమిళనాడులో ఏం జరుగుతుంది? మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలు కలిపి నూట ముప్పై ఐదు మంది మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ ఆ జడ్జి మీద అభిశంసన తీర్మానం చేయడానికి సంతకాలు పెట్టి కాగితం రాష్ట్రపతికి ఇస్తున్నారు. అంటే హిందువుగా నీ యొక్క సాంప్రదాయాన్ని నువ్వు పాటించుకోవడానికి కోర్టు అనుమతిస్తే ఆ జడ్జి మీద కూడా తిరగబడి ఆ జడ్జిని తీసేయాలనే సాంప్రదాయానికి కారణం ఎవరు? మీ మన హిందువుల యొక్క నిర్లక్ష్య ధోరణి కాదా? మీకు ఇంకొక మంచి ఒక ఉదాహరణ చెప్తే అర్థమవుతుంది. భారతదేశంలో మనమందరం అనుకుంటున్నాం, నాకు నాలుగు వందల మంది మూడు వందల మంది ఎంపీలు వస్తే మొత్తం భారతదేశం మారిపోతుంది అని మీరందరూ అనుకుంటున్నారు బహుశా. ఐదు వందల నలభై మూడు. సో పార్లమెంటులో మనకు సంఖ్య ఎక్కువ వచ్చింది అనుకుందాం ఉదాహరణకి. ఇది మన యొక్క సాంప్రదాయాలని, సంస్కృతిని, మన యొక్క ధర్మాన్ని కాపాడడానికి సరిపోతుందా? ఇది మనం అందరం ఆలోచించాలి. పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం ఒక ఇస్లాం ఒక ముస్లిం మహిళ, డెబ్భై సంవత్సరాల మహిళ, అక్కడ అలహాబాద్ జ్యూరిస్డిక్షన్లో ఉన్న ఒక మ్యాజిస్ట్రేట్ కోర్టుకు వెళ్ళింది. అయ్యా, నా భర్త నాకు తలాక్ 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 అని చెప్పాడు, నాకు తలాక్ అయిపోయింది, నాకు జీవడా జీవించడానికి నాకు ధనం సరిపోయినంత ధనం లేదు కాబట్టి నా భర్త న్యాయవాది కూడా, వారి నుంచి జీవన భృతిగా ఒక నూరు రూపాయలు ఇప్పించండి అని ఆవిడ ఒక చిన్న దావా వేసింది. మీరందరికీ క్రిమినల్ కోర్టుతో పరిచయం ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది, సెక్షన్ నూట ఇరవై ఐదు అంటుంటారు. ఆ సెక్షన్ కింద ఒక చిన్న పిటిషన్ వేస్తే కింద కోర్టు దాన్ని గ్రాంట్ చేసింది. ఆ భర్త గారు న్యాయవాది జిల్లా కోర్టుకు వెళ్ళారు, జిల్లా కోర్టు నుంచి హైకోర్టుకు వెళ్ళారు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. ఏం వాదన చేస్తారు? అయ్యా, మా ఇస్లాం మతం ప్రకారం డైవర్స్ అయిపోయిన స్త్రీకి మేము జీవనభృతి ఇవ్వవలసిన అవసరం లేదు అని వాదన పెట్టారు. సుప్రీంకోర్టు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు లేదు, ఈ సెక్షన్ కింద డైవర్స్ ఇచ్చినప్పటికీ కూడా ఆ స్త్రీకి నువ్వు జీవనభృతి ఇవ్వవలసిందే, ఎందుకంటే నువ్వు ఆమెని తలాక్ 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 అని మూడుసార్లు చెప్పావు కాబట్టి ఇప్పుడు ఆవిడకి సంరక్షించవలసిన బాధ్యత నీదే కాబట్టి నువ్వు డబ్బు ఇవ్వాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా కింద కోర్టుని నిర్ధారణ చేసి స్టాంప్ వేసింది. అది పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం. అప్పుడు ప్రభుత్వం ఎవరున్నారు? అప్పుడు ఇందిరాగాంధీ మరణానంతరం ఆమె కుమారుడైన రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యారు. వారికి పార్లమెంటులో ఉన్న స్ట్రెంగ్త్ మీకు అందరికీ అర్థమైందా ఎప్పుడైనా? పార్లమెంటులో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు? నాలుగు వందలు. నాలుగు వందల మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు ఉంటూ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఎప్పుడైతే ఈ సుప్రీంకోర్టు కింద కోర్టు యొక్క తీర్పును కూడా నిర్ధారణ చేసేసిందో, ఈ ఇస్లాం సమాజం అంతా మా యొక్క మత ఆచారాలకు దెబ్బతీసే సుప్రీంకోర్టు తీర్పును మీరు తొలగించకపోతే మీకు ఉంది, మీ కథ తేలుస్తామని చెప్పి చెప్పారు. డైరెక్ట్గా అలా చెప్పకపోయినా ఇంకా వారు ఎలాంటి పోరాటాలు చేస్తాం మనందరికీ బాగా తెలుసు. రకరకాల వారి మీద ఒత్తిడులు ప్ర తీసుకొచ్చి పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో, అంటే ఈ తీర్పు వచ్చిన సంవత్సరం కాలం తర్వాత రాజీవ్ గాంధీ గవర్నమెంటు ఈ యొక్క సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను రద్దు చేసి ఒక ఇస్లాం మహిళకి డైవర్స్కు సంబంధించి కొత్త చట్టాన్ని పార్లమెంట్లో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మీరందరూ ఆలోచించండి, నాలుగు వందల ఎంపీలున్న ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను కూడా కాపాడలేకపోయింది కదా. రేపొద్దున మరి మీరు ఏదైనా మన యొక్క సాంప్రదాయాల ప్రకారం మనకేదైనా కోర్టు చట్టాలు ఏమైనా రక్షణ వస్తే మరి నిలబడాలి ఆ జడ్జిమెంట్ అంటే మనమేం చేయాలి?
హిందువుల శక్తి ఏ స్థాయిలో ఉండాలి? అందరం ఒక మాట మీద ఉండక్కరలేదా? కానీ మనం ఉంటున్నామా? రేపు రాబోయే సందర్భాల్లో మనం ఎలా విడిపోయి ఉన్నాం? మన ఇంటి పక్కవాడిని వైపు చూస్తే నాకు శత్రుత్వం, కారణాలు వంద. ఆయనకి ఆయన కుటుంబ సభ్యులకి ఏదో తగాదా జరిగింది, తప్పుగా దాన్ని ఇంటర్ప్రిటేషన్ చేసుకుంటున్న పరిణామం కులం. ఇంతకన్నా విషయం ప్రపంచంలో ఇంకెక్కడైనా ఉంటుందా? అంటే భారతదేశంలో ఉన్నది ఏ వ్యవస్థ? కుల వ్యవస్థ అనేది ఎప్పుడొచ్చింది? ఈ కుల వ్యవస్థను ఎగదోయడానికి బ్రిటిష్ వాళ్ళు చేసిన ప్రయత్నాలు. మనకున్నది వర్ణ వ్యవస్థ. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, వేదాల్లో కూడా చెప్పింది అదే. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః. అయ్యా నాలుగు వర్ణాలు ఉంటాయ్యా. ఇది పేరు ఎందుకు బాగా పాపులర్ కాబట్టి ఒక పేరు గొప్ప ఒక పేరు చిన్న అని మీరు ఎప్పుడు అనుకోకండి. చాతుర్వర్ణ్యం నాలుగు వర్ణాలుగా నేను విభజిస్తున్నానే. వర్ణం అంటే ఒక వర్గం, ఒక గ్రూప్ విడదీస్తున్నాను. కాబట్టి ఈ నాలుగు వర్ణాలు ఏమిటి? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని పెట్టాను. కాబట్టి కులం అనే పక్కన పక్కన పెట్టి దేశం అన్న విషయాన్ని గుర్తు చేసుకోండి. కులం గడప వరకు పెట్టుకొని బయటకు వస్తే దేశం అన్న భావాన్ని మన పిల్లలకి మనం నేర్పించి అందరం సమానమైన భావం చెప్పి ఏకాత్మతాతత్వం, ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి. ఈ ప్రపంచంలో ఉన్నది సత్యం ఒకటేనయ్యా. ఆ సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్భవేత్. అయ్యా ప్రపంచంలో ఎవరికి దుఃఖం కలగకుండా ఉండాలని ఆలోచించే ఏకైక సమాజం, ఏకైక సంస్కృతి, ఏకైక నాగరికత, ఏకైక ధర్మం సనాతన ధర్మం. ఈ ధర్మాన్ని మనమందరం దృష్టిలో ఉంచుకొని మన పిల్లలని ఈ నాగరికతకి, ఈ యొక్క ధర్మానికి, ఈ యొక్క సింబల్గా, దాని యొక్క ప్రతీకలుగా, ప్రతి యొక్క వారసులుగా తయారు చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని.